భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం మొండితోగు గ్రామ పంచాయతీ 1వ వార్డులో 15 ఫీట్ల దారిని ఆక్రమించుకుని రోడ్లు, డ్రైనేజీ వేయకుండా అడ్డుపడుతున్నారు. రోడ్లు, డ్రైనేజీలు లేక వర్షం పడ్డపడల్లా ఇళ్లలోకి నీరు వచ్చి ఇబ్బందులు పడుతున్నాం. ఈ విషయాన్ని గత 5 సంవత్సరాల నుండి అధికారులకు, ప్రజాప్రతినిధులకు చేసిన నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇక ఇప్పటికే గతంలో ఒక ఇంటి ప్రహరీ గోడ కూలిపోయింది, ఇల్లు కూడా కూలిపోయే పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో మా వార్డులో సమస్యలు పరిష్కరించామంటే దాడులు చేపించారు, ఇక అక్రమ కేసులు పెట్టించారు. గత 5 సంవత్సరాల నుండి సమస్య పరిష్కరించకుండా కాలయాపన చేశారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే కొరం కనకయ్య, ఉమ్మడి ఖమ్మం జిల్లా మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడ సమస్యను పరిష్కరించాలన్నారు.